హలో,
హలో,
ఎవరు?
ఫోన్ చేసింది నువ్వయా బాబు?
ఏంటయ్యా బాగా తిడుతున్నావు మా క్రిస్టియన్స్ని.
కాదయా, ఫోన్ చేసి ఎవరు అంటే
అదే నువ్వా నువ్వు కాదనిలే గోపి.
ఏం చెప్పు, నేను నా ఫోన్ నేను కాక ఎవరు ఎత్తుతారు చెప్పు నువ్వు చిత్రంగా కాబట్టి.
ఏంది క్రిస్టియన్స్ని తెగ తిడుతున్నావు కదా బాగా.
తిట్టేటంటే వాళ్ళు నన్ను తిట్టారు కాబట్టి తిట్టారు, అయితే నిన్ను తిట్టాను ఏమన్నా తిట్టలేదుగా.
బాగా చర్చికి పోయాంలే క్రిస్టియన్స్. మేము చర్చికి వెళ్తాం.
మీరు చర్చికి వెళ్తారా? అయ్యయ్యో,
ఫూ కలర్లు పడలేదా తాలూరు యాకోబని? మీ ఫూ కలర్లు పడలేదా తాలూరు యాకోబని?
ట్రూ కాలర్ పని చేయట్లేదు, అది ఇప్పుడే అన్ఇన్స్టాల్ చేసా, కొంచెం వైరస్ వస్తే.
మీరు చదువుకున్న వాళ్ళం, మేము చదువులేని వాళ్ళం.
పర్లేదా, నాలెడ్జ్కి చదువు చదువుకోవడం ఏమి ఉండదు. మన బుర్ర కరెక్ట్గా పనిచేసింది అనుకో నాలెడ్జ్ ఉన్నట్టు. ఇప్పుడు టెన్త్ క్లాస్ వాడు కూడా కోట్లు సంపాదిస్తున్నాడు. డిగ్రీలు చదివినోడు చిన్న ఆఫీస్లో ఉద్యోగం చేసుకోండి, నెలకు పదివేలు ఉద్యోగం.
అంతేలే, ఏదో ఒకటి చేసుకోవాలిగా.
అట్ట అట్ట అంతే, నువ్వు అట్ట అనుకోకు.
ఎందుకు మీరు అట్ట మీరు అట్ట ఛానల్ పెట్టుకొని తిట్టడం అవసరమా?
చదువుకున్న
మీకేం వస్తుంది చెప్పు? మీకు డబ్బులు వస్తాయా?
నేను బైబిల్లో ఉన్నాయి చెప్పాను తప్ప నా సొంతగా నేను కల్పించావని.
ఉన్నాయి అంటే ఇప్పుడు చెప్పేది నేను ఒక మాట, నీలాంటి నాలాంటి మనుషులు చేసినవి అవి. దేవుడు అది చేయలేదుగా. నాకు అది చూపి దేవుడు చేసిండు అని.
ఇప్పుడు చూపించనా మరి? నువ్వు మాట కట్టుబడి ఉంటావా మరి?
దేవుడు చేసిండు పాపం అని.
మాట తప్పకూడదు, మడం తిప్పకూడదు.
ఉంటా, నువ్వు ఉంటావు కదా. చెప్పు,
సరే, నేను బైబిల్ ఒకసారి నువ్వు.
నా చదువు రాలే చెప్పు.
నాకు అదే నాకు కోపం వచ్చి, నీకు చదువుకొని బైబిల్ తెలిస్తే నేను
చదువుకో కాదు, దాంట్లో నీలాంటి నాలాంటి మనుషులు చేసారు. యేసు పాపం చేసినట్టు వాడని చూపి నాకు ఒక చాట.
యేసు యేసు ప్రభు పాపం చేసినట్టు చూపిస్తే నువ్వేం చేస్తావు?
ఏంది బైబిల్ వదిలేట్టి నీ సనాతన ధర్మంకి వస్తా నేను.
సరే, అట్లయితే
చేయకపోతే నువ్వు వస్తావా మా క్రిస్టియన్స్లోకి?
వచ్చేస్తా. నువ్వు పల్లెవాడివే ఇప్పుడు
మాట మీద నువ్వు ఇంటి మీద ధర్మం మీద ఒట్టే చెప్పు. అది
స్వామి.
ఎందుకు నువ్వు అంత బైబిల్ తెలుసు?
నేను చెప్పేది నేను
యేసు ప్రభు పాపం చేసినట్టు బైబిల్లో లేదు. నువ్వు కాదు, మీ తాత ముత్తాతలు కానీ చెప్పలేరు.
ఒకసారి విను స్వామి, నువ్వు ఆ మాట కాదు, మందు తాగటం తప్ప కాదా?
ఇంకా నువ్వేం చెబుతావు? చెప్పు. ముందా ఏడుంది
నేను చెప్తా మరి. అదే నీ బైబిల్ లేదుగా మరి నీ దగ్గర.
చెప్పు.
ఇప్పుడు నేను చెప్పేది నీకు ఎట్లా అర్థమైంది మరి?
ఆ బైబిల్లో మందు అంటే ద్రాక్ష రసం మందా?
మందు ఎందుకైతే ద్రాక్ష రసం మందు ఇప్పుడు ఇక్కడ తయారు చేసే వైన్సులు అమ్మేది
ఇప్పుడు లోతు లోతు కూతురు తాగింది, లోతు లోతు లోతుకు తాగించింది ఏంటి?
దా మందు. అది అప్పట్లో ద్రాక్ష రసం మందు అనుకో.
దాని పేరు బైబిల్లో ఇప్పుడు కాదు స్వామి, ఇప్పుడు మందు కాదు నువ్వు నీ సొంత యాకోబు, నీ సొంత వచనాలు నాకు చెప్పకు, బైబిల్లో ఏముంది అది మాట్లాడు.
మందు. చెప్పు చెప్పు ఇప్పుడు చెప్పు. చెప్పు.
లోతు కూతుళ్ళు లోతుకు తాగించింది ఏమిటి?
చెప్పు. మందు
అయ్యో నువ్వు మళ్ళీ నువ్వు ఇక్కడ
ద్రాక్ష రసం, ద్రాక్ష రసంలే.
ద్రాక్ష రసం కదా.
అప్పుడు మందు ఏడుంది? అప్పుడు మందు ఏడుంది? నువ్వు తయారు చేసినా ఎవరు చేసి నేను చేసినా?
ఇదిగో ఇదిగో నన్ను చెప్పేది నన్ను చెప్పేది నేను
అప్పుడు మందు ఉందా నువ్వే చెప్పు. మందు మొన్న మొన్న ఈ రెండు వేల సంవత్సరం కానీ ఉంది.
ఇప్పుడు యాకోబు, పూర్వకాలంలో ద్రాక్ష రసం అనేవాళ్ళు, ఇప్పుడు మందు అంటున్నారు, పేరు మారిందంతే.
చెప్పన్నా.
ఇప్పుడు నాకు వచనం చూపిస్తాను చూడు, మన యేసయ్య
ఇప్పుడు ద్రాక్ష రసం తాగితే కిక్కెక్కిద్దే చెప్పు నాకు, నేను తాగుతా ఇప్పుడు.
ఇదిగో స్వామి నన్ను మాట్లాడి నువ్వు ఆవేశపడ్డావు అనుకో ఉపయోగం ఉండదు దానివల్ల.
చెప్పు. చెప్పు, నేనేమంటున్నా కదా చెప్పు.
ఇదిగో మనుష్య కుమారుడు, లూకా సువార్త ఏడో అధ్యాయం ముప్పై నాలుగో వచనం, మనుష్య కుమారుడు తినుచూ త్రాగుచూ వచ్చును గనక మీరు ఇదిగో తిండిపోతూ మద్యపానీయు. ఏంటిది మద్యపానం అంటే ఏంటది?
మద్యపానం అంటే ఇంకా అదే మందు అన్నట్టు.
మందు. మనుష్య కుమారుడు అంటే ఎవరు
ఎవరు?
చెప్పు స్వామి?
దేవుడు మనిషి కుమారుడు అంటే
మన యేసయ్య. మన యేసయ్య ఎవరో కాదు, మనిషి కుమారుడు అంటే
మనిషి రూపంలో వచ్చినట్టు.
ఆ మనిషి కుమారుడు. మనిషి కుమారుడు అంటే మనిషి మన కాదయ్యా అయ్యా.
అంటే మనిషి లెక్క, మనిషి లెక్క భూమి మీదకి వచ్చినట్టు. అది అది కానీ స్పెల్లింగ్ తెలియకపోతే నువ్వు చదువుకొని ఏం సుఖం?
ఇదిగో యాకోబు, ఒక మాట నన్ను చెప్పేది, మనిషి కుమారుడు అంటే మనిషికి పుట్టినటువంటి కుమారుడు, దైవ కుమారుడు అంటే దేవుడు పుట్టిన కుమారుడు, పంది కుమారుడు అంటే పందికి పుట్టిన కుమారుడు, గాడిద కుమారుడు అంటే గాడిదకి పుట్టిన కుమారుడు.
నేను చదువులేడు అని చెప్తున్నా కదా స్పెల్లింగ్.
అట్లా మనిషి కుమారుడు అంటే మనిషికి పుట్టాడని.
అంతే అంతేలే. మనిషి కుమారుడు అంటే మనిషికి పుట్టినాడు, మనిషి రూపంలో బయటకు వెళ్దాం, భూమి మీదకి వచ్చినట్టు.
ఆ బయటికి వస్తే నువ్వేదని అనుకో. ఇక్కడ ఏముందంటే మనిషి కుమారుడు తించు త్రాగుతూ వచ్చును కనుక మీరు ఇదిగో ఇద్దరు వీడిని తిండిపోతూ మద్యపానీయు అంటున్నారు అని చెప్పి మన ఏసైకి ఏసయ్య అనుకుంటున్నాడు.
మద్యపానం అంటే తాగొద్దని చెప్పిండు, నువ్వు తాగమని ఎంజాయ్ చేయమని కాదు.
తాగటం కాదు స్వామి యాకోబు, యాకోబు ఇదిగో
దాంట్లో రాసింది, దాంట్లో రాసింది నువ్వు నేను జరగబోయేది ఏంటంటే మీరు ఇలా తాగకూడదు, ఇలా వ్యభిచారం చేయకూడదు, ఇలా దొంగతనం చేయకూడదు అని రాసిండు.
ఇదిగో యాకోబు, ఇదిగో
కానీ దేవుడు చెప్పేది నువ్వు బాగా, నీకు బాగా చదివి నువ్వు, కానీ చదువుకున్న కన్నా తాగలోళ్ళు మేలు అనేది ఎందుకు ఊరకనా?
ఇదిగో ఇదిగో యాకోబు నన్ను చదవని
నీ అట్టటోళ్ళ వల్లే కాదు.
కాదు స్వామి. యాకోబు ఇప్పుడు నీకు చదువు రాదు, నేను చెప్పేది నీకు అర్థం కాదు, అవునా?
చెప్పు. నాకెందుకు అర్థం కాదు?
మరి నేను చదువుతా, దీని అర్థం ఏంటి చెప్పు, నీకు అర్థం కాదు. మనిషి కుమారుడు తినుచూ త్రాగుచూ వచ్చును కనుక మీరు ఇదిగో వీడిని తిండిపోతూ మద్యపాని సుంకర్ల పాపులు స్నేహితులు అనుచున్నారు. ఆ ఏంటి దీని అర్థం చెప్పు.
నువ్వే చెప్పు ఏంది అర్థం.
అబ్బా, అందుకే స్వామి మీరు మారరు. మీరు మీ బతుకులు ఏంటంటే మీ బతుకులు మారో, మీ ఆలోచనలు మారో.
అంటే నువ్వు మారినవా? నీ నీ ఆలోచన బాగా మారితే నువ్వు వీళ్ళందరికీ ఎందుకు ఫోన్పే పెట్టి అందరికి ఫోన్ చేసి క్రిస్టియన్ తిట్టేది?
కాదు అసలు నీకు ఒక నిమిషం ఒక నిమిషం విను.
నువ్వు సంపాదించడానికే కదా నీ బతుకు నీ అంతే కదా అయ్యేది.
ఇదిగో యాకోబు, నువ్వు మాట్లాడేది ఎట్టుందంటే, యాకోబు ఒరే యాకోబు, నేను చెప్పేది వింటావా, నీకై నువ్వు మాట్లాడుకుంటావా?
మేమే బాగా శుభ్రంగా పనిచేసి బతుకుతున్నాం, నీకు అది కానీ లేదుగా. ఒకరి మీద పడి ఒకరి మీద పడి ఫోన్పే పేటిఎం అట్టగా నువ్వు చెప్పే మేము చెప్పేది కానీ వినవుగా నువ్వు.
చెప్పేది యాకోబు, ముందర నీ పోటోడికి పూకిస్తారంట, గల్లా పెట్టాను కూడా రూపాయి అయిపోయాడంట అట్టుంది నువ్వు చెప్పేది నాకు ఇప్పుడు.
నువ్వు మాట్లాడ
నేను చెప్పేది వినవే,
నువ్వు చెప్పేది ఎట్టుంది? నువ్వు చెప్పేది
నేను చెప్పేది నీకు బైబుల్ తెలీదు, లవడా తెలీదు. నాతో వచ్చి ఫోన్ చేసి ఆర్గ్యుమెంట్ చేస్తున్నావు, చదువు రాదు నీకు, మెట్టముండా కొడుకువి, నీకేమీ తెలీదు. నేను బైబిల్ వచ్చినవి ఏంటంటే నీకు అర్థం తెలీదు.
నువ్వు నువ్వు అట్లా అన్నావు కదా, పెద్ద పెద్దలతో వచ్చి మాట్లాడు నీకు దమ్ము ఉంటే.
ఎవరైనా రమ్మను నా దగ్గరికి.
అంతేగాని దమ్ము లేకుండా ఊరూర పిల్లకొత్తలతో చేసేది కాదు.
నీకు ఆప్కి పూకి తేడా తెలియకుండా నాతో ఆర్గ్యుమెంట్ చేస్తున్నావు, బైబిల్ తెలీదు, చదువు రాదు నీకు, నీకేమొచ్చు
ప్రవీణ్ పగడాల అట్టోళ్ళతో వచ్చి పెట్టుకోవాలి, మాట్లాడాలి.
స్వామి?
నీ దమ్ము ఉంటే, నువ్వు సరైన హిందువు అయితే, హిందువు పుట్టినోడు అయితే, దమ్ము ఉంటే సరైన హిందువు అయితే, సరైన హిందువు అయితే నువ్వు వచ్చి పెద్ద పెద్ద పాస్టర్ల కాడికి వచ్చి మాట్లాడు.
నీకేమొచ్చు? దమ్ము కాదు, దమ్ము గురించి నువ్వు మాట్లాడుకో. నీ పోటీ మొరటోళ్ళకి పని చేసుకుంటే చెప్పేది నువ్వు, నీ పోటీ నాలెడ్జి లేని వాళ్ళకి, నీ పోటీ ఎదవలతో నేను మాట్లాడితే టైం వేస్ట్ నాకు.
మన కరుణా శుక్రాన్ని ఓడి ఓడించిన తెలీదా నీకు?
ఎవరు ఓడించారు?
విజయ్ ప్రసాద్ రెడ్డి చూడలేదు అది?
మేరీ ఓడించిందిలే కరుణాకర్ గారిని, నిజమే అది.
రెండు వేల పదహారులో చూసిన చూడు, ఒకసారి కొట్టి చూడు.
అవునవును, మేరీ ఓడించింది కరుణాకర్ గారిని.
ఎవరు అంత లేదు, మాకు తెలీదా?
మరి లేకపోతే నువ్వు చెప్పేది ఏందయ్యా?
దండలేసి క్రిస్టియన్స్ అందరు చేసిపోయి మాకు తెలీదా?
ఎవడయ్యా ఏముందయ్యా బైబుల్లో? సళ్ళు పిసికించుకోవడం, నోట్లో మడ్డబడి ఈ పదాలే ఉన్నాయి బైబిల్లో.
ఈ రామాయణ భాగవతాలు అన్నీ ఉన్నాయా?
నీకు చదివి వినిపించమంటావా?
రామాయణ భాగవతాలు ఉన్నాయి, ఇవన్నీ మంచిగా ఉన్నాయా చెప్పు నాకు ఒకటి చెప్పు మంచిది ఏమని చెప్పు చెప్పు.
చెడే ఉందా నువ్వు చెప్పు. రామాయణ భారతాలు ఏం చెడుంది?
నువ్వు నువ్వు అవి చదవడం చేత కాదు, ఈ చదువుతున్నావు.
నేను అది కూడా చదివినా.
దాంట్లో చదివినా నీ గుద్ద సరిగ్గా కడుక్కొని యువతల్లో గుద్దలు అడగాలి నువ్వు.
ఒరే స్వామి, నువ్వు ఊరకనే పిచ్చి, ఇగో పిచ్చిగా వితండవాదంగా నోటికి వచ్చినట్టు ఒక మూర్ఖుల్లాగా మాట్లాడుకో.
నీ గుద్దలో పీ పెట్టుకొని గుద్దలు అడిగేది ఎందుకు?
మిమ్మల్ని అందుకే అమ్మ నా బూతులు జనాలు ఎందుకు తిడుతున్నారు ఇప్పుడు?
నువ్వే
నీకు చదువు సంధ్యలు లేవు, నువ్వు మొరటోడివి, నీకు పాడ పర్రెకాడ పేడెత్తేసుకునేవాడి, నీకు బైబుల్ తెలీదు, లవడా తెలీదు, నీకు ఏ గ్రంథమో తెలీదు.
మిమ్మల్ని తగ్గటంలా, మీ మీ హిందువులు తగ్గటం లేదు. ఎవరు నీకు తెలుసా? నీ పురాణం తెలీదు, మాట తెలీదు, నువ్వు పెద్ద మాట్లాడుతుంటివి.
మరి నీకు తెలిస్తే నువ్వు చెప్పు, మరి నీకేం తెలుసో చెప్పు, నీకు నీకు ఏ గ్రంథం తెలుసో చెప్పు, మాట్లాడదాం.
మేము అన్నీ చూసి విన్నాం కాబట్టి నీ అట్టోడు చెప్పుడు మేము వింటున్నాం.
ఏం విన్నావయ్యా అసలు? బైబిల్ ఎంతమంది రాశారు?
ఎంతమంది రాసిర్రు పురాణం? ఎంతమంది రాసిర్రు?
ఒరే బాబు, బైబిల్ ఎంత, నీ బైబిల్ గురించి నువ్వు తెలుసుకోరా ముండానే, పురాణం గురించి నీకెందుకో?
మాకు అన్నీ తెలుసు, బైబిల్ గురించి మాకు తెలుసు.
మరి చెప్పు, బైబిల్ ఎంతమంది రాశారు?
ముందు ముందు నీ పురాణం గురించి తెలుసుకొని అప్పుడు పక్కన వాళ్ళకి చేసి.
బైబిల్లో దేవుళ్ళు ఎంతమంది? అరే బాబు ఇదన్నీ కాదు, బైబిల్లో దేవుళ్ళు ఎంతమంది?
అట్ట కాదన్నా, నువ్వు ముందు మీ పురాణం మొత్తం చదివి దాంట్లో ఏ పాపం లేదని పక్కనోడు మాట్లాడు.
ఒరే పిచ్చోడా, నేను అడిగే ప్రశ్న, బైబిల్లో దేవుళ్ళు ఎంతమంది?
నీ దమ్ముంటే, చేత కాకపోతే గమ్ముకుంటావా?
అరే యాకోబు, బైబిల్లో దేవుళ్ళు ఎంతమంది అని అడుగుతున్నాను నిన్ను నేను.
మీ పురాణంలో ఎంతమంది ఉన్నారు దేవుళ్ళు చెప్పు నువ్వు.
ఎవరు? నేను హిందువు అని నీకేమైనా చెప్పానా?
నేను క్రిస్టియన్స్ అని చెప్పినా నీకు.
యాకోబు నువ్వే చెప్పినావుగా మా యేసయ్య దేవుడు అని చెప్పి.
ఆ జై శ్రీరామ్ అంటే ఎప్పటి నుంచి ఉందో చెప్పు, నీ పురాణం చూపి.
ఏంటది? జై శ్రీరామ.
నీ పురాణం చూపి ఏడుందో
జై శ్రీరామ ఏంది నాకు అర్థం కాదు. ఇదేంది మధ్యలో మళ్ళీ ఎందుకు వచ్చింది ఇది?
పెట్టుగా సనాతనం జై శ్రీరామ్ అని నువ్వు
ఎక్కడుంది? నేను ఎక్కడ పెట్టాను?
పెద్ద ప్రతి ఒక్క వీడియోలో వస్తుంది కదా జై శ్రీరామ్ అని పైన.
కాదు స్వామి, నేను జై శ్రీరామ్ అని పెట్టలే.
అది ఏడుంది నీ పురాణంలో, నీ భగవద్గీతలో ఏడుంది నాకు చూపి.
ఏంది ఏం చూపించాలి?
జై శ్రీరామ్ అంటే చూపి నాకు పలానా చాట ఉంది.
జై శ్రీరామ్ అంటే భగవద్గీతలో ఉంటుందా?
ఏడుంది? ఏడలేదు. అది మీరు ఊరకు పెట్టుకోరు అంతే.
అంటే కాదురా యాకోబు, అరే తిక్కలోడా, భగవద్గీతలో జై శ్రీరామ్ ఉన్నదిరా తిక్కలోడా అని.
నువ్వు తెక్కలోడు అయ్యి జై శ్రీరామ్ అని దా పదానికి అర్థం తెలీదు, అందరు జై శ్రీరామ్ అంటారు.
అరే తిక్కలోడా, రామాయణం వేరు భారతం వేరురా బాబు. భారతంలో ఈ భగవద్గీతలో దిగొచ్చి రాముడు ఎందుకుంటాడు రా సన్నాసి? ఏం మాట్లాడుతున్నావు? బుర్రగా దొబ్బిందా నీకు? తాగున్నావా ఏమన్నా?
నాకు బుర్ర దెబ్బలా కానీ జై శ్రీరామ్ అని అంటారు, అది ఏడుంది చెప్పు.
ఏ అమ్మ పిచ్చినమ్మట, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నోటికొచ్చింది మాట్లాడు. తాగినా కూడా ఫోన్ చేసినవేంద్రా నాకు ఎర్రిపుకానే?
నువ్వు తాగుబోతు చిల్లరోడు, మేమేం తాగితే చర్చిపోయాము.
అరే కాదురా మరి రా భారతంలో ఇప్పుడు భగవద్గీతలో రాముడు ఎందుకుంటాడు రా ఎర్రిపుక? ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
భగవద్గీతలో రాముడు ఉండేది కాదు జై శ్రీరామ్ అంటే ఏడుంది ఆ పదం నాకు చూపిస్తాం అంటున్నా.
ఎక్కడుంది? రామాయణంలో ఉంటుంది, చదువుకో.
ఏడలేదు వచ్చు, నువ్వు ఎందుకు నాకు చెప్పేది?
నేను మేరీ లంజా నేను మేరీ లంజాన్ని నీకు దీంట్లో చూపించనా?
నేను చేసి చెప్పించిన శివుడు వాళ్ళ ఎవడు పుట్టింది చెప్పినా?
కాదు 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 ఇప్పుడు మేరీ మేరీ లంజాన్ని బైబిల్లో చూపిస్తా.
అగ్నికి పుట్టిండా రాముడు? ఆగు, రాముడు అగ్నికి పుట్టిండా వీర్యానికి పుట్టిండా?
ఎవరికి? రాముడా? దేనికి పుట్టాడు నువ్వు అనుకుంటున్నావు?
నువ్వు దేనికి అనుకుంటున్నావు చెప్పు, నువ్వు అర్థం చెప్పు.
నాకు తెలియకనే అడుగుతున్నా. మేరీ లంజాన్ని నేను బైబిల్లో చూపిస్తా.
వీర్యానికి పుట్టిండా,
నేను మేరీ లంజాన్ని నిరూపించలేకపోతే యాకోబు, అరే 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 యాకోబు, నేను మేరీ లంజాన్ని నిరూపించలేకపోతే నీ క్రైస్తవ మతంలోకి వస్తాను రా నేను.
గుర్రానికి పుట్టిండా, మళ్ళీ అగ్నికి పుట్టిండా? ముగ్గురులో ఎవరు రాముడు తండ్రి నువ్వు చెప్పు. నువ్వు రాముడు తండ్రి ఎవడు పుట్టిండో నువ్వు చెప్పు. ఇవన్నీ కాదు, ముందు అవి చెప్పినాక నువ్వు మాట్లాడు.
ఏం చెప్పాలి?
ఆ రాముడు ఎవడు పుట్టింది చెప్పు. ఆ ముగ్గురులో
ఎవరు? దశరథుడు మహారాజుకు పుట్టాడు.
ఎవడు అంటే గొద్దు మూసుకో, గొద్దు మూసుకో. పెద్ద తెలిసినట్టు మాట్లాడుతావు, పెద్ద పుడింగ్ కదా.
యేసుగాడు గుద్దముకుంటాడు రాడు.
ఏం తెలియదు నీకు, ఏం తెలియదు నీకు.
అరే పిచ్చినా కూడా కానీ రామాయణం చదివితే రామాయణం రాముడు దశరథుడికి పుట్టినోడు రాముడు, రాముడు తండ్రి దశరథుడు ఉంటుంది.
నీ నీ పురాణం రామాయణం దాచిపెట్టి అన్నీ ఏదేదో యేసుప్రభుడి గురించి అంటవే. ఎవడాడో వాళ్ళ వాళ్ళ అమ్మ అంట అగ్ని కాడ వీర్యంకి వాటల్లో మూడిట్లలో దేని పుట్టింది ఎవడు తెలియదు. నువ్వు దశరథ పుట్టిండు, తొక్క పుట్టిండు, నీకు మైండ్ పిచ్చి నాకు పడక నువ్వు అయినా చదివితేగా తెలిసేది.
అగ్నికాడ వీరు పిచ్చిముండా కొడక, నీకేమైనా మైండ్ ఉందా? దొబ్బిందిరా యాకోబు? కాదురా, నీకు మైండ్ దొబ్బిందా ఏంది?
నువ్వు ఎప్పుడు నీకు దొబ్బిందే, నీకు మైండ్ లేక నువ్వు లేస్తే బైబిల్ మీద పడి ఏడుతుంటివి, డబ్బులు సంపాదిస్తాను.
అగ్నికాడ వీరేమి? అరే మేరీ లంజాన్ని నేను నిరూపించలేకపోతే నేను సనాతన ధర్మం వదిలేస్తాను. నేను వాక్యం చూపిస్తా బైబిల్ నుంచి మేరీ లంజా అని చెప్పి.
చూపి నీ దమ్ముడు చూపి, చూపి చూపి.
సరే ఒక నిమిషం. మత్తయి సువార్తది
మత్తయి సువార్త తీసిన చెప్పు.
ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనం చదువు, అక్కడే ఉందో.
చదువు, నువ్వు చదువు.
నేను చదివేంద్ర మొండా, నువ్వు తీరా నీ బైబిల్, నీకు గుద్దబద్ధకమేంద్ర నీ బైబిల్ నువ్వు తీసుకోవడానికి?
నా బైబిల్ ఉంది, నాకు చదువు వచ్చి బాగానే ఉంది, నీ సంగతి చెప్పాను కానీ రాలేదు కదా.
నీకు చదువు కూడా రాదు. సరే నీ నీకు చదువు రాదు కదా.
దాంట్లో పరిశుద్ధాత్మ వల్ల చెప్పేది నేను, పరిశుద్ధాత్మ వల్ల గర్భం పొందిందని ఉంది.
అరే అరే నేను ఒకటే మాట చెప్తున్నా, మీ అమ్మ, అరే యాకోబు, అరే యాకోబు, మీ అమ్మ ఇప్పుడు నీకు మీ నా నీ మీ తండ్రి పేరు మీ అమ్మగారి భర్త ఒకళ్ళేనా? నీ క్వశ్చనే అర్థం కాదు. మీ తండ్రి మీ అమ్మగారి భర్త ఒకళ్ళేనా?
నీవు చెప్తే సరిగ్గా చెప్పు. మా తండ్రి అండి, మా అమ్మగారు భర్త ఒకటే అండి.
ఒకటే కదా. మరి యేసు తండ్రి యేసు ఎవరికి పుట్టాడు? మేరీ మేరీ భర్త ఎవరు?
మేరీ భర్త నీకు తెలీదా?
నువ్వు చెప్పాలి. ప్రశ్న నిన్ను అడిగాను నేను.
నేను చెప్
మేరీ భర్త ఎవరు?
నువ్వు అవి నువ్వు అవి అవి చెప్పొచ్చుగా.
యేసు ఎవరికి పుట్టాడు?
నువ్వు ఇప్పుడు నేను అన్నా వాటికి రాముడు ఎవడు పుట్టిండని నువ్వు చెప్పలే, అది లేదు.
బాబు యాకోబు, నా ప్రశ్న నువ్వు వినాలి. నువ్వు
కానీ ఎవరిదో ఎవరిదో అడిగేది కాదన్నా, ఒకటి మనది చూసుకున్నాక అప్పుడు యువతలోని మాట్లాడాలా.
నాది చూసారా బాబు, నాది బాగానే ఉంది, నేను అందుకే అడుగుతున్నా.
నీదే చూసింది. నువ్వు పెద్ద పెద్ద బ్యాములే చెప్పలో, పెద్ద పెద్ద పండితులో తెలీదు, నీకేం తెలుసు?
ఇప్పుడు మీ అమ్మగారి భర్త మీ అమ్మగారి భర్త మీ నాన్న ఒకడే, మరి మేరీ భర్త యేసు తండ్రి ఒకళ్ళ అని అడుగుతున్నా, దానికి సమాధానం చెప్పు.
పుచ్చకాయలు తెలుసా? నీకేం తెలుసు?
యేసు తండ్రి మేరీ భర్త ఒకళ్ళేనా?
నీకే తెలీదు. నీ నీ భాగవత నీ రామాయణం నీకే తెలీదు. యువతలో ఎవడు బురద చల్లేది ఎందుకు?
ఒరే నాకు తెలియదు, దానివల్ల నష్టం లేదురా నాకు బాబు. నీ బైబిల్ నువ్వు తెలుసుకోపోతే ఎట్లరా?
మాకు తెలిసింది మాకు నష్టం లేదు. మాకు నష్టమా? నీకు తెలియదు, నీకు నష్టమైనా మాకే నష్టమా?
సరే ఇప్పుడు నేను నేను చెప్తున్నాను నేను, అరే యాకోబు నేను చెప్తున్నాను నేను, అరే యాకోబు నేను చెప్తున్నాను నేనురా, మేరీ అనేది మొగుడితో కాకుండా పరిశుద్ధాత్మ కడుపు చేయించుకుని యేసును కన్నదిరా.
దేవుడు మాకు అన్ని చెప్తుండు, మంచిగా పని చేసుకొని బతుకుతున్నాం. మేమే నీ లెక్క పేటీఎం పెట్టుకొని బతకటంలా.
వాడు దా ఏ అరే అరే బాబు మేరీ అనేది ఇద్దరితో కడుపు చేయించుకుంది కాబట్టి లంజా అన్నారు.
దేవుడు మనిషి కుమారుడు ఆ పలానా వాళ్ళు గడుపులు పుట్టాలని పుట్టిండు. దాని తప్పేముంది?
మరి దాంట్లో నేను దాంట్లో తప్పే ఉంది.
తప్పు ఎట్టయితే
మేరీ ఇద్దరితో కడుపు చేయించుకుంది.
ఇప్పుడు నేనున్నా, నేనుంటే ఇంకో దాన్ని ఉంచుకుంటే దాని కడుపు వస్తే అది నా వల్ల అయిద్ది, అది తప్పు అయిద్ది.
ఇప్పుడు మీ అమ్మ మీ అమ్మ ఇద్దరితో అరే మీ అమ్మ ఇద్దరు మగవాళ్ళతో కడుపు చేయించుకుంటే నువ్వు ఒప్పుకుంటావు రా యాకోబు?
దేవుడు పరిశుద్ధ అది ఎట్టది దాని దీనికి పోలికేంది నాకు చెప్పు.
పోలికేంద్ర మరి అక్కడ ఇద్దరితో కడుపు చేయించుకుందిరా. మరి మీ అమ్మ ఇద్దరితో కడుపు చేయించుకుంటే మంచిదని చెప్పి నేను కూడా ఒప్పుకుంటాను.
ఎట్ట చేపించి ఆయన దేవుడు దేవుడు అన్నా ఫలానా
యాకోబు మంచోడు అని చెప్పి గొప్పోడు అని చెప్పి ఒప్పుకుంటా.
దేవుడు ఏంటంటే నీ మీ భార్య కడుపులో పుట్టేయాలని పుట్టించిండు.
దేవుడేంద్రా బాబు, నీ అమ్మ మీ అమ్మ కూడా దేవుడు పుడతాడు, కొట్టా ట్రై చేయించు.
దానికి అర్థమైంది.
మీ అమ్మని తీసుకుని వెళ్ళి వేరే వాడి దగ్గర.
నువ్వన్నీ అన్ని అడ్డం మాట్లాడుతావు, నీకేం తెలీదు.
ఒరే యాకోబు మీ అమ్మని వేరే వాడి దగ్గర తీసుకెళ్ళి కడుపు చేయించరా, దేవుడు పుడతాడు, పరిశుద్ధాత్మలాగా పుడతాడు.
దేవుడు చెప్తే కదా దేవుడు ఫలానా వాడు కడుపులో పుట్టాలని వాడు ఉపయోగించిండు దేవుడు.
మేరీ ఇద్దరు మేరీని ఇద్దరు దెంగితే మేరీని ఇద్దరు దెంగితే మేరీని ఇద్దరు దెంగితే లంజ్ అయ్యింది.
నువ్వన్నీ తెలియదు పెట్టదు, అన్నీ అడ్డం మాట్లాడతావు అన్నా.
ఇప్పుడు మీ అమ్మని కూడా ఇద్దరు కడుపు చేస్తే లంజ్ అయ్యిద్దిరా. అది నేను అన్న దాంట్లో తప్పే ఉంది.
తప్పులేదు ఒప్పులేదు, నీకు తెలీదు పెట్టదు బైబిల్.
ఏం లేదు. ఇప్పుడు మీ అమ్మ ఎంతమందితో కడుపు చేయించుకుంది?
నువ్వంతా ఇదిగో పచ్చగుండోడికి లోకమంతా పచ్చగే.
మీ అమ్మ ఎంతమందితో అరే యాకోబు మీ అమ్మ ఎంతమందితో కడుపు చేయించుకుందిరా?
ఒకవైపు చూస్తే కదా దానికి అర్థం చదివితే కాదు, దాని స్పెల్లింగ్ అర్థం చేసుకుంటే కాదు.
అరే అరే నీకు చదివేరా స్పెల్లింగ్, అరే స్పెల్లింగ్ నువ్వు కరెక్ట్ స్పెల్లింగ్ చెప్తే, అరే అరే నువ్వు స్పెల్లింగ్కి స్పెల్లింగ్ చెప్తే కరెక్ట్గా నేను ఓడిపోయినట్టు ఒప్పుకుంటాను రా యాకోబు.
ఏ అంటే యాపిల్ అని అర్థం చేసుకోవాలా. ఏ అంటే యాపిల్. నువ్వు చదువుకున్నోడు ఇంత చదువు, ఇంక నీ చదువుకున్నోడు కానీ శాఖలో మేలైనది ఎందుకు?
అరే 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 యాకోబు నేను ఒకటే ప్రశ్న, అరే యాకోబు ఒకటే ప్రశ్న అడుగుతున్నా, అరే యాకోబు ఒకటే ప్రశ్న వేస్తున్నా, మీ మీ అమ్మకి ఒకళ్ళు కడుపు చేసింది ఒకళ్ళే, మేరీ కడుపు చేసింది ఇద్దర్రా.
నీకేం తెలియదు ఆకు పూకు. చదువుకున్నోడు కానీ శాఖలో మేలు. ఏ గుడ్లు ఇచ్చినా ఎవడు వాడికి వేస్తా, నీకేం నా పిచ్చకాయలు తెలీదు. నీ అన్నీ నీ అన్నీ ఇట్లా పచ్చకున్నోడికి లోకమంతా పచ్చగేనంట.
ఇప్పుడు మీ అమ్మకి ఇద్దరు కడుపు చేస్తే నువ్వు ఒప్పుకుంటావా మరి?
మీ అమ్మకి చేస్తే ఒప్పుకుంటావు నువ్వు?
ఒరే మా అందుకే మా బైబిల్ భూత పుస్తకం అన్నాం రా మేము, అందుకనే.
బూతలని ఎవడు పెద్ద పెద్ద సైంటిస్టులో చెప్పిండు బైబిల్ పరిశుద్ధ బంధమని.
ఏమని ఇద్దరితో కడుపు చేయించుకోవచ్చు అని చెప్పారా?
నీకేం తెలుసు? అది ఏ బా ఏ గంధాన్ని అది సైంటిస్టులు చెప్పలేదు, మీరు ఎందుకు చెప్పలా?
ఒరే ఇద్దరితో కడుపు చేయించుకోవచ్చు అని చెప్పారా?
ఆగు, నువ్వు అన్న తప్పులేదు.
మేరీ అనేది ఇద్దరితో కడుపు చేయించుకుంది లంజా అన్నాను రా.
భూ అదిగో
ఇప్పుడు మీ అమ్మగారు కానీ లేదా మీ భార్య కానీ ఇట్లా చేయించుకుంటే నువ్వు ఒప్పుకుంటావా?
తప్పులేదు, ఆగు. నువ్వు అన్నావు నువ్వు అన్నావు తప్పులేదు. సైంటిస్టులు ఎందుకు ఒప్పుకోరు బైబిల్ అని పరిశుద్ధ గ్రంథం అని చెప్పు.
సైంటిస్ట్ సంగతి కాదురా బాబు, నీ అమ్మ ఒరే నీకు అసలు బుర్ర అనేది లేదురా.
నాకు ఇవన్నీ కాదు, నాకు ఇది చెప్పినాక నువ్వు నీకు బుర్ర ఉందా, నీకు బుర్ర ఉందా?
నేను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే దరిద్రుడా అని.
పెద్ద పెద్ద సైంటిస్టులు ఒప్పుకోరు.
పిచ్చి లంచా కొడక ఏం మాట్లాడుతున్నావు రా? తాగి మాట్లాడుతున్నావా?
ఆగు, నువ్వేనా నువ్వా తాగేది?
ఒరే నీ అమ్మ నీ అమ్మ ఇతరులతో కడుపు చేయించుకుంటే నువ్వు ఒప్పుకోనప్పుడు మేరీ ఎలా పతివ్రత అయిద్దిరా?
నేనా? నేను చిన్నప్పుడు డైర్లు వేసుకున్నప్పుడు కానీ తాగలే, ఇప్పుడు తాగుతానా నేను?
అరే మేరీ పతివ్రత ఎట్లా అయిద్దిరా? లంజ అయిద్దిరా అది, ఇద్దరితో కడుపు చేయించుకుంది అది.
నువ్వు చూసినవా?
పరిశుద్ధాత్మ గాడు తొమ్మిది నెలలు మోసిందిరా పరిశుద్ధాత్మ.
నువ్వు చూసినవా?
వాడు దెంగితే తొమ్మిది నెలలు మోసింది యేసుగాడిని.
అది దేవుడు ఆజ్ఞ ఉంది కాబట్టి వచ్చిండు, పుట్టిండు.
ఏమాజ్ఞ అది?
ఆ తప్పేముంది?
మేరీని ఎందుకు దెంగాల్సి వచ్చింది? ఆ ఊర్లో ఆడవాళ్ళు ఎవరు లేరా?
ఇంకొకటి తేన పండుకుంటే తప్పు. కానీ ఇప్పుడు
కాదు, పరిశుద్ధాత్మ గాడు మేరీని ఎందుకు దెంగాల్సి వచ్చింది? ఆ ఊర్లో ఆడవాళ్ళు ఎవరు లేరా ఏంటి మరి? ఇంకా
నేనున్నా ఏరో వాళ్ళ కాడికి పోయి కడుపు చేస్తే తప్పు.
నేను అడిగిన దాన్ని చెప్పరా.
దేవుడు ఆత్మ వచ్చి మనిషి జన్మడు దేవుడు పుట్టాలని నీ నీ గర్భాన్ని వేసిండు, అంతేగాని దాన్ని నువ్వు పచ్చిగా పచ్చగా ఉండోడు పద్ద అర్థం తెలియకుండా నువ్వు ఎట చదివిన బైబిల్ అర్థం తెలుసుకోవా?
మేరీ పరిశుద్ధాత్మను ఎందుకు దెంగాడు? ఆ ఊర్లో ఆడవాళ్ళు లేరా ఏంటి ఇంకా మరి? నేను అడిగిన దాన్ని, అరే యాకోబు నేను అడిగిన చెప్పరా. మేరీని పరిశుద్ధాత్మ తెంగటానికి రీజన్ ఏంటంటున్నా? ఒరే బాబు, మేరీని పరిశుద్ధాత్మ తెంగడానికి కారణం ఏంటి?
అరే బాబు, ముందు
కడుపు చేయడానికి ఇంకా ఆ ఊర్లో ఆడవాళ్ళు లేరా?
ఏసు అంటే దాన్ని అర్థాలు ఎన్ని ఉంటాయి, చాలా ఉంటాయి, అది తెలుసుకో ముందు.
ఏసు కాదరే బాబు, నేను అడుగుతుంది అది కాదురా.
నువ్వు స్పెల్లింగ్ అన్నీ ఉంటాయి కదా, నీకు అది తెలియదు, ఏం తెలియదు.
మేరీని పరిశుద్ధాత్మ గారు దెంగి కడుపు చేయడానికి ఆ ఊర్లో ఇంకా ఆడవాళ్ళు లేరా?
కడుపు చేసిండు కడుపు చేసిండు, నువ్వు అన్ని ఇట్లాంటి మాటలు సోది మాటలు మాట్లాడితే ఎవడు మాట్లాడతాడు?
మేరీకి ఎందుకు చేశాడని అడుగుతున్నా. సోది మాటలా? ఇప్పుడు మేరీ కడుపు చేసింది ఎంతమంది?
సోది కాక బాబా.
మేరీ ఎంతమంది పిల్లలతో కన్నది చెప్పు? ఎంతమంది మగవాళ్ళతో పిల్లల్ని కన్నది మేరీ?
ఎంత ఎంతమంది కన్నా చెప్పు.
నువ్వు చెప్పు. మేరీ ఎంతమందితో పిల్లల్ని కన్నది?
మొగుడు పెళ్లి చేసుకున్నాక ఏ సేపని చేసుకున్నా మళ్ళీ పిల్లలు కంది.
మరి యేసు ఎవరికి పుట్టాడు? యేసు ఎవరికి పుట్టాడు?
ఏసు మరి అమ్మకి, మరి అమ్మకి, మరి అమ్మకి
యేసు ఎవరికి పుట్టాడు? దానికి మేరీ మేరీ కడుపు చేసింది ఎవరు మరి?
పరిశుద్ధాత్మ దేవుడు ఆమె కడుపులో వాడాలని యేసుప్రభు రావాలి భూమి మీద, కానీ ఆమె కడుపులో వేసిండు.
ఇద్దరు ఇద్దరు కడుపు చేశారు కదా మేరీకి, ఇద్దరు కడుపు చేశారు కదా.
ఎందుకని ఆమె పుట్టినాక కదా మళ్ళీ యేసుప్రభు పెళ్లి చేసుకుందాం, భూమి మీదకి వచ్చినా కదా యేసుప్రభు వచ్చినాక మళ్ళీ పెళ్ళి అయ్యి
ఒక్క నిమిషం. ఇప్పుడు మేరీ మేరీకి ఇద్దరు కడుపు చేశారు అవును కదా? అవునా కాదు? ఇద్దరే కదా కడుపు చేసింది మేరీకి.
ఇద్దరు ఎందుకు చేసిండు? దేవుడు పరిశుద్ధాత్మను పంపించి ఆ కడుపు అయింది. యేసుప్రభు బయటకు వచ్చినాక మళ్ళీ ఆయన మళ్ళీ యేసుప్రభు పిల్లలు పుట్టిండ్రు.
అంటే దాని అర్థమైంది, మేరీకి సీల్ ఓపెన్ అయిపోయింది అక్కడ.
తప్పు, అది తప్పు, తప్పు.
ఎందుకు?
ఎందుకైతే ఇప్పుడు ముందు దేవుడు పుట్టాకే కదా అందరు పుట్టింది.
ఇప్పుడు యాకోబు యాకోబు ఒక నా మాటిను. ఇప్పుడు పిల్లోడు పుట్టిన తర్వాత యాకోబు యాకోబు నీకు పెళ్ళయిందా?
ముందు దేవుడు పుట్టక ముందు దేవుడు ఇద్దరు పుట్టాక సెక్స్ చేస్తేగా పుట్టేది.
యాకోబు నీకు పెళ్ళయిందా?
నాకు పెళ్ళి కాల.
పెళ్లి కాలేదు కదా. పిల్లోడు పుట్టగానే పూకంత లూజ్ అయిపోయిందిగా. మరి మేరీ పిల్లోడు పుట్టగానే పూకంత లూజ్ అయిపోయి మరి యోసేపు కూడా ఎలా కాపురం చేస్తాడు? ఎంత మటుకు న్యాయం అది ఆలోచించు నువ్వు. ఎవడైనా చీల్డ్ మాట్లాడితే మరి పూకు టైట్ అయిపోద్దా మాట్లాడితే?
దేవుడు మాట్లాడిండుగా, దూతలతోటి మాట్లాడిండుగా యేసేపుతోటి.
ఏం మాట్లాడుతున్నావు రా పిచ్చోడా అని?
టైట్ అయ్యేదిగా పిచ్చోడా, దేవుడే చెప్పిండు.
పిచ్చోడా మరి?
దేవుడు దేవుడు నీ కడుపున నీ కడుపున యేసుప్రభు పుడతాడని దేవదూతలు చెప్పిండు.
అరే ఎవడైనా సరే కన్నెపిల్ల కావాలి, కన్నెపూకు కావాలనుకుంటాడు రా. లూజ్ అయిపోయిన పూకు ఎవడు కోరుకుంటాడు రా?
ఆమెను వదిలేస్తావేమో వదిలేయొద్దు అని చెప్పిండు.
అది ఎంత మటుకు న్యాయం అది?
నీకు అది కానీ తెలియకపోతే నేనే నీవు పిచ్చి పుక్కోడివి.
యోసేపు గారికి అన్యాయం జరిగిందిరా బాబు. ఒరే యాకోబు, యోసేపు గారికి అన్యాయం జరిగిందిరా బాబు. లూజ్ అయిపోయిన పూకుని తీసుకొచ్చి ఇచ్చారు పాపం. అది వాడు చేసి నలుగురు పిల్లలు కన్నాడు తర్వాత.
దేవదూతలు పోయి చెప్తే ఏమన్నారు? ఏసేవు ఆమెను వదిలేయలేదుగా, ఆమెను వదిలేయలేదుగా మరి అమ్మని ఏసే ఏసేవు.
ఏంది? అరే మరీ పెద్ద పెద్ద సళ్ళు ఉన్నాయి రా, ఇవి చూసి అట్రాక్ట్ అయ్యి వదలలేదురా బాబు.
దయచేసి లైన్.
యాకోబ్ గారండి.
కాదు, ఎవరు మీరు?
అయ్యా మీరు యాకోబు గారేనా?
హలో. కాదు
కాదా?
కాదు, ఎవరు కావాలి?
యాకోబు యాకోబేనండి ఇప్పుడు దాకా నాతో మాట్లాడారు పాస్టర్ గారు. పాస్టర్ గారు యాకోబేనండి అతను మాట్లాడుతుంది.
అయ్యా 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 ప్రైజ్ అలాడయ్యా యాకోబు, ప్రైజ్ అలాడయ్యా.
పైకి ఏంది?
బూతులు తిడుతున్నాడండి, క్రైస్తవుడయ్యండి పాస్టర్ గారు. అందుకే మీకు యాకోబు అనే అతను
ఎవరు?
ఆహా
బూతులు తిడుతున్నాడు.
నువ్వే
అయ్యా తప్పయ్యా.
ఎందుకు నువ్వు తిట్టాలి కదా, నేను తిట్టింది ముందు ఆయన తిట్టింది, నేను తిట్టినా.
అయ్యా అయ్యా
ఎట్టండి అటు తిట్టింది ఆయన.
కాదండి, ఇప్పుడు మేరీని దెంగ అని ఇలాంటి మాటలు కూడా అన్నాడు పాస్టర్ గారు.
యాకోబు తప్పయ్యా, అయ్యా అనకూడదయ్యా.
నేను ఎందుకని నువ్వే కదా అంది, ఆయన అంది, ఆయన అంది అయ్యారు.
అయ్యా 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 తప్పయ్యా. ఇప్పుడు యేసయ్య మనకి, ఇప్పుడు వాళ్ళు అన్యులు అనేకమైన మాటలు బూతులు మాట్లాడతారు.
నేను అనలేదు, ఆయన మాట్లాడు.
వాళ్ళు వాళ్ళు మతోన్మాదులు. మనం అలా కాదు కదా, మన యేసయ్య బిడ్డలం మనం. మనకి యేసయ్య ఏం చెప్పాడు
అట్టగా అయ్యారు నాకు
ఇప్పుడు మేరీని దెంగ,
మనకి? ఆగు ఒక్క నిమిషం.
యేసు అంట ఆయన పుట్టిందంట, వాళ్ళ బెంగను మరి అమ్మంట, మేరమ్మంట లంగి పుట్టిందంట.
ఇప్పుడు మేరీ అమ్మని దెంగ, మే మరియమ్మని దెంగ అన్నాడండి పాస్టర్ గారు. మరియమ్మని దెంగ అన్నాడండి పాస్టర్ గారు.
నేనెందుకంట ఆయన అంది.
తప్పయ్యా అయ్యా అయ్యా అనకూడదయ్యా, యాకోబు అట్లా అనకూడదయ్యా.
మరి అమ్మ నేనేం పెడతా, నా తెలీదా? నువ్వు ఆయన మాట నమ్ముతున్నావు అయ్యగారు.
నేను నమ్మను నమ్మనులే కానీ అయినా కూడా
నేనెందుకు ఆయన దిగుతాను మేరు మాత్రం
ఏమండి పాస్టర్ గారు ఇంకోటి ఏమన్నాడో తెలుసా?
తీసి అలా అనకూడదు, ఆయనే దెంగుతున్నాడు అనకూడదయ్యా, తప్పయ్యా.
ఈడి ఈడికంటండి పాస్టర్ గారు, పాస్టర్ గారు ఈడికండి, ఇదిగో పాస్టర్ గారు, ఈ యాకోబు గాడికి చదువుకోలేదండి, బైబుల్ తెలియదు, ఏమీ తెలియదండి పాస్టర్ గారు.
ఆయన దిగుతాను ఎట్టంటే అట్ట.
వీడికి అసలు మొరటునా, వీడు మొరటునా మడ్డండి, వీడికి ఏమీ తెలియదు అసలు.
సార్ బైబిల్ ఎలా తెలియకుండా ఉంటుందండి క్రైస్తవులకి బైబిల్?
చదువుకొని లేబర్ లంచా కొడుకండి, వీడిని తిట్టినా కానీ పాపం లేదు.
సార్ సార్
ఆడంటే నేను
నువ్వు నువ్వు మంచోడు కదా, నువ్వు కాదు
రాజుగారు ఒక్క నిమిషం
బైబుల్లో
లంచోడు కదా.
ఆగండి సార్. రాజుగారు రాజుగారు ఒక్క నిమిషం ఆగండి.
ఆయన మాట్లాడే చూడు అట్టుంది.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఇప్పుడు క్రైస్తవులు అనేవాళ్ళు మంచోళ్ళండి, వాళ్ళు ప్రేమని శాంతి సమాధానాన్ని పంచుతారు కానీ అట్లా బూతులు తిట్టరండి.
లేదు లేదు, బూతులు నన్ను బూతులు తిట్టాడండి, మేరీని కూడా తిట్టాడండి.
మా క్రైస్తవులు
ఆయన తిట్టాలి, ఆయన తిట్టాలి, నేను తిట్టినా. మీరు నేను చెప్తా కానీ ఆయన దాన్ని తిట్టింది, నేను ఆయన తిట్టిన
కాదు
తప్పు కాదు, ఆయన తిట్టిన వాళ్ళు అన్యులు బాబు, మనం తిట్టకూడదు, మన ప్రేమని పంచాలి.
అంతే. తిడితే దేవుడే చూస్తాడు, ఏసేది తెలియదా?
యేసయ్య మనకేం చెప్పాడు? శత్రువు కోసం కూడా ప్రార్థన చేయమన్నాడు యేసయ్య.
తిరుగు
చెప్పింది చెప్పింది.
ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించమన్నాడు.
ఇప్పుడు మేరీ
మనం అలాంటి వాళ్ళం,
సార్, ఇప్పుడు
మీరు అట్లాంటి వాళ్ళు అయ్యగారు
అలాంటి దేవుడిని, నిజ దేవుడిని నమ్ముకున్నప్పుడు
సార్ సార్ పాస్టర్ గారు ఇంకొక మాట అన్నాడు, చెప్తాను నేనండి. అతను ఏమంటాడంటే, అరే మేరీ లంజ్ అయితే నీకు వచ్చిన నష్టమేందిరా, పరిశుద్ధాత్మలో కడుపు చేయించుకొని
చెప్పండి చెప్పండి.
అన్నా నేను అన్నా ఆయన అటెండ్ మాట్లాడుతూ నేను అటే మళ్ళా నేను దెంగించుకొని అనలేదు, ఆమె లంచ్ చేసి నీకేం వచ్చిందని నేను అన్నా.
పూకంతా లూజ్ చేయించుకుంది, ఏ ఏ చేపు గారితో దెంగించుకుని నీకు వచ్చిన నష్టమేందిరా అన్నాడండి. అదిగో చూసారా, మళ్ళీ అదే మాట వచ్చింది ఆయన నోటమ్మడి, చూసారా, బూతులు వచ్చినాయి.
అయ్యా నువ్వు మే ఇప్పుడు మరియమ్మని లంజాని ఎందుకు అన్నావు? నువ్వు అనకూడదు కదా క్రైస్తవుడు అయ్యండి.
అన్నాడు అన్నాడండి అన్నాడు పాస్టర్ గారు, ఏసై మీద
నేను ఎందుకన్నా అయ్యా, నువ్వు ఎందుకు నువ్వు అట్ట
ఇప్పుడు
ఒట్టండి అన్నాడండి.
మాట్లాడుతున్నావు మీరు అట్టంటే
లంజా అనే వంద మంచి అది దెంగించుకుంది లంజా అనేది అనొచ్చా? నువ్వు తప్పు కదయ్యా యాకోబు.
అన్నాడు అన్నాడండి అన్నాడు. అయ్యో చాలా ఘోరంగా మాట్లాడాడు.
తప్పే కానీ ఇప్పుడు మీరు వాళ్ళతోటి మీకే అయ్యా అట్టటోళ్ళతో సావాసం.
సావాసం కాదండి, నేను
కాదయ్యా, ఇప్పుడు అన్యు అన్యుల్ని కూడా మన మార్గంలో తెచ్చుకోవాలయ్యా.
నువ్వు పా నువ్వు పాస్టర్ కాదయ్యా, నాకు అర్థమైందయ్యా.
ఏ ఏసు మార్గంలో తెచ్చుకోవాలి, ఏసు మార్గంలో తెచ్చుకోవాలి మనం.
నువ్వు వాళ్ళతోటే నువ్వు కూడా వాళ్ళతోటి ఉన్నట్టున్నావయ్యా, నువ్వు పాస్టర్ కాదయ్యా, నాకు వేరే మొత్తం ఉందయ్యా.
తప్పయ్యా అయ్యా యాకోబు, ఇట్లాగా నువ్వు నువ్వు చెడు మాటలు
చూసారండి యాకోబు గాడు వీడు లంజ కూడా చదువుకోలేదు, నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంటాడండి.
అదిగో చూడు ఎట్లా అంటుండో వాడు అటు అంటే చెప్పయ్యా,
అయ్యా తప్పయ్యా రాజుగారు మనం అలా మాట్లాడకూడదు అయ్యా, క్రైస్తవులు అలా మాట.
మరి కోపం తెప్పిస్తున్నాడండి అతను, నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ
వాళ్ళ లంజి కొడుకు
నేను
ఉంటాడు.
అంటుండే అంటే నేను వాళ్ళ వాళ్ళ లంజి కొడుకు నా వాళ్ళ లంజి పుట్టాను నేను.
మాట్లాడతాను రాజుగారు, నేను మాట్లాడతాను, ఒక్క నిమిషం.
ఆగయ్యా, నేను వాళ్ళ లంజి పుట్టాను.
తప్పు తప్పయ్యా. అయ్యా యాకోబు,
అదే మా నేనంటే వాడు తలకాయ ఆడి పెట్టుకుంటాడు.
యాకోబు ఒక్క మాట చెప్పేది విను బాబు.
వేరే పూకులో పెడతాను రా.
తప్పు ఎవరైనా ఇప్పుడు మా అమ్మ మా నాన్న అంటే నేను పడను, వాడు కూడా అంటే నేను ఎందుకు పడతా?
కాదు, ఇప్పుడు నువ్వు మేరీ లంజాని అన్నావా లేదా?
అరే నీకు
కాదు
నేను అల్లా,
లంచా కొడక బైబుల్ తెలిస్తే నాకు కాల్ చేయాలి, బైబుల్
యాకోబు,
నేను అనలేదు.
తెలియకుండా ఎందుకు కాల్ చేసినావు మరి నాకు?
నేను అందరు పెడుతుంటే నేను చేసిన చూస్తున్నా
కాదు
అరే తిడదామని
యూట్యూబ్లో.
యాకోబు, యాకోబు
ఫోన్ చేసినావు అంతే. చూసారా పాస్టర్ గారు, నన్ను తిడదామని ఫోన్ చేశాడండి.
తప్పు తప్పు యాకోబు. మనం మనం శా మనం శాంతి
చెప్తానని కాదు, అందరు పెడుతుంటే నేను చూసి చేస్తున్నా అంతే.
నీకు బైబుల్ తెలియనప్పుడు నాకు ఎందుకు కాల్ చేసినావు?
సమాధానంతో ఉండాలి యాకోబు.
అది అందరూ పెడుతుంటే ఏమ ఏమైంది నీవు ఎందుకు అట్లా తిట్టారని నేను చేసిన అంతే.
నువ్వు తిడదామనే పాస్టర్ గారు చూశారు కదా, నన్ను తిడదామని ఫోన్ చేశాడండి
యాకోబు
నిన్నెందుకు పెడతా, నేను తిడితే
వీడు.
రాజుగారు ఒక్క నిమిషం అండి.
నాకేమవుతుంది?
రాజుగారు ఇప్పుడు యాకోబు ఒక ఒక మాట చెప్తా అయినయ్యా, నువ్వు మేరీని లంజా అని అన్నావా లేదా? ఒక మాట చెప్పు.
అన్నాడు అన్నాడండి, ప్రామిస్
అదే అదే
అన్నానయ్యా, నేను
ప్రామిస్ అన్నాడండి,
ఎవరితో దెంగించుకుంటే నీకెందుకని అన్నావా లేదా?
ఎందుకంటయ్యా చర్చి చర్చి పోయాడు, చర్చి పోయాడు ఎవడు అండవు, మీరు మాత్రం అనరయ్యా, వేరే వాళ్ళు
అన్నాడండి, అన్నాడు
ఇప్పుడు యాకోబు ఒక్క మాట నేను తమ్ముడు తమ్ముడు నేను ఒక్క మాట చెప్తాను, ప్రభు బిడ్డలాగా నేను ఒక మాట చెప్తాను.
అయితే అంటారు.
నువ్వు మేరీ లంజా ఎవరితో దెంగించుకుంటే నీకెందుకని అన్నావా లేదా అది చెప్పు.
అన్నాడు అన్నాడు ఏసై మీద ఒట్టు అన్నాడు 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 ఏసై
అన్న ఆ మాట అన్న.
రాజుగారు మీరు ఆగండి సార్, రాజుగారు మీరు ఆగండి,
మీద ఒట్టు.
ఆయన అంత మాట్లాడినప్పుడు నీకెందుకు అవసరమని నేనన్నా.
ఆయన చెప్తాడు కదండి. కాదు, నేను ఒకటే మళ్ళీ ప్రశ్న అడుగుతున్నా, మేరీని లంజా అది ఎవరితో దెంగించుకుంటే నీకెందుకని అన్నావా లేదా అది చెప్పు.
ఇప్పుడు నువ్వు ఎందుకు ఎట్టయినా వాళ్ళు ఎట్టయితుంది నీకెందుకు అని నేను అన్నా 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 అన్నా.
అరే అది తప్పు కదా. నువ్వు మా పతివ్రతయ్యా మేరీ మాత పరిశుద్ధుడు, పరిశుద్ధాత్మ వల్ల
నేను చెప్తే ఆయన అంటున్నా, ఆయన వినలేదు కదా నేను చెబుతుంటే.
ఆయన వినకపోయినా నువ్వు చెబుతూనే ఉండాలయ్యా.
పరిశుద్ధం అనే మాట అనలేదు పాస్టర్ గారు,
నువ్వు
నేను
పరిశుద్ధం అనే మాట అనలా,
అనకూడదు కదా, ఎవరితో దెంగి ఎవరితో
చెబుతున్నప్పుడు మనిషి కోపం రాదా?
పరిశుద్ధం అనే మాట అనలా.
దెంగించుకుంటే నీకెందుకని అనకూడదు కదా, తప్పు కదా.
పాచి లంజ అయితే నీకెందుకు రా అన్నాడు.
అయితే మాట్లాడినప్పుడు వినాలా, ఇంటే ఒక ఇప్పుడు నీకు ఒకసారి చెప్తే వినాలా, నాలుగు సార్లు చెప్తే వినాలా, పది సార్లు చెప్తే ఇంకా విన్నప్పుడు ఏం చేయాలా?
అయ్యా పాస్టర్ గారు, వీడు యాకోబు గారు అన్ని అబద్ధాలే పాస్టర్ గారు, నోటి తెరిస్తే అబద్ధాలే వీడు, మొరటి లంజా కొడుకు వీడు.
నా సాగులో నువ్వు కానీ ఇంకా మునుగడిపి దింగేడు.
అదే తప్పయ్యా. అయ్యా యాకోబు, నేను ఒక మాట చెప్తానయ్యా. మనకి పరిశుద్ధ వాక్యం ఏం చెప్పిందంటే, ప్రభు చిత్తానుసారం మనం నడుచుకోవాలి, వాక్యంలో స్థిరపడాలి, ప్రభు నామాన్ని ఘనపరచాలి, ఇతరులతో మనం సహాయతగా ఉండాలి, ప్రభు వాక్యాన్ని మనం నలుదిశలా వ్యాపింపజేయాలి, సర్వ సృష్టికి వెళ్ళి సువార్త చేయాలి.
ఇప్పుడు
నేనే సత్యం, నేనే మార్గం, నేనే సత్యం అన్నాడయ్యా ప్రభు.
అయితే కొంచెం ఆయన చెప్పయ్యా, ఆయన ఆయన కట్టేటోళ్ళకి చెప్పొచ్చు అయ్యా, నువ్వు మా నాకు చెప్పయ్యా, ఆయన
అయ్యా పాస్టర్ గారు, ఇంకో
చెప్పానయ్యా,
చెప్తాడుగా.
ఘోరమైన ఇంకో ఘోరమైన
అందరూ
ఆయన మన
మాట
క్రిస్టియన్స్ మన
మార్గంలోకి వస్తున్నాడు.
ఏమన్నాడు తెలుసా పాస్టర్ గారు? ఇంకో
అందరూ మన
చెప్పండి
ఘోరమైన మాట అన్నాడు పాస్టర్ గారు.
క్రిస్టియన్స్ అందరూ ఫోన్లు చేసి అటెండ్ చేస్తాడు కదా, అట్టేటోడికి నువ్వు చెప్పొచ్చుగా, ఆ నోరు నూపియొచ్చుగా నువ్వు.
కాదు పాస్టర్ గారు ఏమన్నాడు తెలుసా? ఇంకొక మాట అన్నాడండి, పాపం లేని పూకిస్తే గల్లా పెట్ట రూపాయి బిళ్ళేసే టైపు ఆ యేసుగాడు అంటున్నాడండి.
చెప్పండి చెప్పండి చెప్పండి.
నువ్వే కదా అంది, మళ్ళీ నా మీద చెబుతున్నావు గోపి, నువ్వే అని రూపాయి బిళ్ళ అయితే పూజ చేసినట్టు నీకు తెలియపోయారా అంటున్నాను.
అయ్యా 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 తప్పయ్యా తప్పయ్యా అయ్యా తప్పయ్యా. యాకోబు యాకోబు అలా అనకూడదయ్యా,
చూసారండి, పూకు అంటాడు. మళ్ళీ విన్నారు కదా మీరు,
నువ్వు నువ్వు
తప్పయ్యా.
విన్నారు కదా, ఆయన బూతులు మాట్లాడకూడదు బైబిల్ చెప్తుంటే బూతులు మాట్లాడుతున్నాడండి పూకు మడ్డ అని చెప్పి యాకోబు గాడు.
యాదంటే నువ్వు పాస్టరే, ఎవరు ఫేక్ పాస్టరే ఏంది నువ్వు? మంచోడుగా కాదు, వాళ్ళతో వాళ్ళతో టచింగ్ ఉండేడుగా నువ్వు.
అయ్యా తప్పయ్యా, అయ్యా అట్లా అనకూడదు అయ్యా. మనము దేవుడి పిల్లలం అయ్యా, పరలోక రాజ్యం రాదు మనకి.
నేను ఎందుకంటే అయ్యా నేనేం మళ్ళీ అన్ని ఆయన కాయించుకొని వస్తుంది.
నువ్వు నువ్వు సాతాన్ చేత బాగా శోధించబడుతున్నట్టున్నావు అయ్యా. ఒక్కసారి ప్రార్థన చేస్తా ఆగయ్యా నేను. అయ్యా యాకోబు
అయ్యా ఇప్పుడు ఇప్పుడు నీకు లైన్ వెళ్ళిపోయింటే నువ్వు ఆయన కాడ ఉంటావు అయ్యా. నువ్వు కొంచెం చెప్పు అయ్యా నీ వ్యాపారం.
అయ్యా నేను ఎవరి దగ్గర ఉన్నాయ్యా?
వ్యవహారం అంట చూశారండి ఈ లంజా కొడుకు
నేను
ఆయన ఇప్పుడు అదిగో మీ ఇద్దరికి ఏదో కలెక్షన్ ఉందయ్యా, ఏదో బూతులు చేస్తున్నాను.
చూశారండి యాకోబు గాడు. మరి కాదురా వ్యవహారం ఏంద్రా, వ్యవహారం ఏంద్రా బేవర్స్ నా కొడుకు ఆ మాటలు ఏంద్రా? నేను పాస్టర్ గారిని మర్యాద పూర్వకంగా మా మా సబ్జెక్ట్
ఆయన పాస్ ఎందుకు అవుతాడు? పాస్ అయితే నీ నోరు మూపియాలి కదా. పాస్ నీకే సంబంధం ఉంటుంది?
మూపియాలంటే నువ్వు తిట్టావు, మేరీని తిట్టావు కాబట్టి చెప్పాను నేను.
సైతానికి దేవుడికి పొత్తేముందిరా?
ఒరే నేను మేరీని తిట్టలేదురా,
అట్ట కాదు, ఎలుక్కి చీకటి
కాదయ్యా.
మేరీ మహాపతివ్రతరా బాబు, మేరీ మహాపతివ్రత అని చెప్పాను నేను.
పొత్తేముందిరా? నాకు ఒకటి చెప్పు. సరేనన్నా, ఏదో నేను అన్నా నా తప్పే కానీ సరేలే కొంటా,
అదిగో చూసారా అన్నాడు, చూసారా ఒప్పుకున్నాడు, చూసారా పాస్టర్ గారు ఇప్పుడు ఒప్పుకున్నాడు.
మరి మరి ఇప్పుడు నువ్వు క్రైస్తవుడు అయి ఉండి మేరీ మాతని లంజా పెద్ద బోకుది, అది చిలకలూరుపేట లంజా అని అనకూడదు కదా, తప్పు కదయ్యా.
సరే వదిలేస్తా. నేను నేను ఎందుకంటే అట్లా ఆయన ఆయన నన్ను తిట్టి నేను ఆయన తిట్టాను.
సార్ నేను పతివ్రత అనే చెప్పానండి, నేను పతివ్రత అని చెప్పానండి.
మరి అమ్మని దేవుడు నేనేమల్లా పతివర్తని చెప్పినవా? ఏ ఒట్టేది చెప్పు నువ్వు.
ఇప్పుడు నువ్వే ఒప్పుకు
అదిగో చూసారా చూసారా?
నేను పతివర్త అన్నా నేను. ఒట్టేది చెప్పు నువ్వు. ఆయన ఒట్టేది చెప్పమాను.
ఏ నా ముందే బెదిరిస్తున్నా ఏందా యాకోబు, నువ్వు తప్పు కదా.
అవునండి అవునండి పాస్టర్ గారు చూశారు కదండి ఎలా బెదిరిస్తున్నాడో వాడు.
నా ముందే ఇప్పుడు నువ్వు కాదండి, ఇప్పుడే ఒప్పుకున్నావు నువ్వు యాకోబు, మేరీ నేను లంజా నన్ను ఒప్పుకున్నావు,
చదువు సంధ్యాలేని లేబర్ లంజా కొడుకు ఎట్ట మాట్లాడుతున్నాడు
ఇప్పుడు ఆయన
మళ్ళీ
చూశారుగా?
ఎట్టనాడు మాట్లాడిండు, ఆయన అన్ని మాట్లాడి మళ్ళీ నా మీద తిప్పుతుండు చూడు.
బెదిరిస్తున్నావు, తప్పు కదా.
ఎట్టనాడు తిప్పి మళ్ళీ ఏమి ఎరగనట్టు నేను అన్నానంట.
కాదండి చదువు సంధ్యాలేని లేబర్ లంజా కొడుకు ఎట్ట మాట్లాడుతున్నాడు చూశారు వాడు?
నువ్వు అది నువ్వు మరి అమ్మని ఏసుదేవుని ఏసేని అందరు తిప్పి మళ్ళీ నా మీద తిప్పుతున్నావు నేను అన్నట్టు.
సర్లేండి రాజుగారు, ఇప్పుడు ఇప్పుడు క్రైస్తవులు కూడా వీళ్ళు నామకార్థ క్రైస్తవులు అయిపోయారండి రాజుగారు. అందుకని మీలాంటి వాళ్ళు తిట్టడంలో తప్పు లేదనిపిస్తుంటుంది ఒక్కోసారి. నా మూలంగానే మీ మూలంగానే నా నామం ద్వేషించబడినని ప్రభువు ఎప్పుడో చెప్పాడండి.
కరెక్ట్ అండి, కరెక్ట్ పాస్టర్ గారు మీరు చెప్పింది.
వీరు నిజానికి గొర్రెలు కాదు, వీళ్ళు తోడేళ్ళు. నిజానికి వీరు భూమి మొత్తం తిరిగినా కూడా మత మార్పిడి చేసి వీళ్ళు మిమ్మల్ని నరకంలోకి తోసేస్తారని చెప్పిన మాట, ప్రభు చెప్పిన మాట అక్షరాలు నిజమవుతుంది.
ఇప్పుడు అసలు ఈడు నాకు ఫో కాదండి, ఈ లంజా కొడుకు ఫోన్ చేయకపోతే యేసు లంజా కొడుకు అనే మాట అసలు వచ్చేదా?
మీరేమంటారు అయ్యారు? అదిగో మాట చూడు అటు చేస్తాడు.
వచ్చేదా చెప్పండి?
అవునండి, అవును కరెక్ట్.
ఆయన చూడు అట్లా తిడుతుండు లంచ్ కొడుకు అంటే
వీడు
కాదయ్యా
నువ్వు ఆ
ఈడు ఈ నా కొడుకు మనకు
యాకోబు
మాట అనకూడదు
ఫోన్
నువ్వు
గోపి.
చేయకపోతే యేసు లంజా కొడుకు, మేరీ లంజా ఇలాంటి మాటలు మనం అనేవాళ్ళం.
ఆ గోపి అన్నవాడు ఇప్పుడే అంత మాట మాట్లాడితే నీకు వాడిని అనరా లంచ్ కొడుకు అని అనవా?
పాస్టర్ గారు ఒక్క నిమిషం నేను చెప్పేది, ఈడు కనుక మనకు ఫోన్ చేయకపోతే ఈడు గుద్ద మూసుకొని ఇంట్లో ఇటు పని ఈడు చేసుకుంటే మనం యేసు లంజా కొడుకు మేరీ లంజా అనే మాటలు మన నోటమ్మటి వచ్చావు.
ఎందుకు అనవు నువ్వే?
ఇప్పుడు ఇప్పుడు యేసునామం ఎవడి మూలకంగా దూషించబడింది?
అదిగో ఇప్పుడు ఒప్పుకుంటుండగా ఆయనే.
ఈ
ఇప్పుడు నేను అన్నానా?
అవునండి, వీళ్ళ మూలం.
యాకో యాకోబు గాడి మూలకంగా యేసునామం దూషించబడింది.
అవునండి అవునండి.
ఎవరు నీలో సైతాను అటు చేస్తుండు దేవుడు. దేవుడు
కాదు యాకోబు, ఒక్క నిమిషం నేను ఒక మాట చెప్తా. యాకోబు పెళ్ళయిందా నీకు?
చాలా
కాలేదా?
వదిలేసిందంటండి, పెళ్ళం వదిలేసిందంట.
నీకు చెప్పినాను వదిలేసి,
కాదు రాజుగారు ఒక మాట చెప్తానండి.
కాదండి నేను
కానీ నీకు చెప్పినారా?
రాజుగారు
ఎందుకో నాకు చెప్పే రికార్డు ఉందండి నా దగ్గర. ఎందుకు వదిలేసిందంటే పెళ్లికి ముందరేనంట వేరే వాడు ఎవడో గర్భం చేస్తే ఈయన కోపం వచ్చి వదిలేశాడు. నేనన్నా మేరీ కూడా అట్లనే అయింది కదరా, మరి దాన్ని వదిలేయటం ఎందుకురా మరి అని చెప్పి అన్నాను.
నీకు చెప్పినానా? నీకు ఎప్పుడు చెప్పినారా? నా పిల్లల రికార్డింగ్ చూడు, రికార్డింగ్ ఉంటుంది కదా నేను అంది.
రికార్డింగ్ ఉందిరా, నువ్వేమన్నావు? నా పెళ్ళ నా పెళ్లి కాకముందు వేరే అమ్మాయి లవ్ చేశారు, అది వేరే వాడితో కడుపు చేయించుకుంది, అందుకే వదిలేశాను అన్నాడు.
నేనేం చెప్పాల, నేనేం చెప్ప, పెళ్ళి
నేనన్నాను మరి మేరీ కూడా అదే చేసింది కదరా
తప్పయ్యా, నువ్వు పెళ్లి చేసుకోవాలయ్యా.
కాలేదని చెప్పిన అంతే.
పెళ్లికి ముందరే.
ప్రేమించిన అమ్మాయిని వదిలేయకూడదు, పెళ్లి చేసుకోవాలి నువ్వు.
చెప్పు నాకు ఆయన దూరం మాట గోపురం పిల్లమే
ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలయ్యా.
కాదండి.
కడుపు వదిలేయకూడదు యాకోబు, తప్పయ్యా.
ఇప్పుడు కాదు పాస్టర్ గారు, పాస్టర్ గారు మిమ్మల్ని ఒకటే ప్రశ్న అడుగు పాస్టర్ గారు అన్ని సైలెంట్గా ఉండి యాకోబు గారిని నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నానండి.
అయ్యా నువ్వు పాస్టర్ కాదు ఏం కాదు, నువ్వు ఒకడు ఆయన ఒకడు ఇద్దరు సత్యం కానీ మాకెందుకు కానీ ఉంటావు.
ఇప్పుడు మీ అమ్మగారు ఒకళ్ళనే పెళ్లి చేసుకున్నారు, మా అమ్మగారు
వాడు కట్ చేశాడు, వాడు వాడు కట్ చేసేసారు, వాడు వాడు కట్ చేశాడు.
మళ్ళీ కలపండి, మళ్ళీ కలపండి,
ఆఖరి కలుగుతా,
మళ్ళీ కలపండి, మళ్ళీ మంచి టైం పాస్ కొన్నాడు.
ఆగండి, ఒక్కసారి నెంబర్ చెప్పండి మళ్ళీ.
ఆ, ఆ, ఆ.